Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చింది ఏంటంటే మా చిన్నోని కోసం అయితే కార్ రేసింగ్ బొమ్మ తీసుకొచ్చాను. చూడండి, స్టీరింగ్ వచ్చింది దీనికి. దీనికి ఏమేమి వచ్చినా మీకు చూపెడతాను. చూడండి, దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేస్తాను దీన్ని. మా చిన్నోనికి అయితే ఆడుకునడానికి తీసుకొచ్చాను. మన జాతరకి వెళ్ళిన అయితే నేను అక్కడ తీసుకొచ్చాను. చిన్ను, ఎలా ఉంది కారు? ఇది కార్ బొమ్మ చూడండి. ఇక్కడ దీనికైతే స్టీరింగ్ వచ్చింది. ఇక్కడ స్టీరింగ్తోనే దీన్ని ఆపరేట్ చేయొచ్చు. చూసినా ఎలా ఉంది చిన్ను? మంచిగా ఉందా చిన్ని? నువ్వు ఆడుకుంటావా? ఇక్కడ ఊకో, ఓపెన్ చేద్దాం. చూడండి, ఓపెన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఊకో, ఇక్కడ రా. దీంతో అయితే ఆడుకుంటాడు మా చిన్నగాడు. రోజు ఆడుకుంటావు నువ్వు దీంతో. ఇటుదా చిన్నులు. ఇదైతే పోలీస్ కారు చూడండి ఎలా ఉందో. దీనికి ఇంకా నెంబర్ ప్లేట్ కూడా, ఇట్లా నెంబర్ ప్లేట్ కూడా వచ్చింది చూడండి. మూడు సింహాలు అనేది ఇది మరి ఎడబెట్టుడు అని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే ఆపరేట్ చేస్తాను నేను. అంటే దీనికి ఇంకా సెల్లులు కూడా, దీంట్లో సెల్లులు వేసుకోవాలి. మీకు సెల్లులు వేసి కూడా చూపెడతా చూడండి ఇది ఎలా నడుస్తా అనేది కూడా. ఈ సెల్లులు అయితే దీంట్లో వేస్తున్నాను. ఇది ఎలా నడుస్తుందా, ఇది ఎలా పని చేస్తానో కూడా మీకు చూపెడతా చూడండి. మా చిన్నోడు అయితే రోజు ఇంత ఆడుకుంటాడు. ఇక మా చిన్నోడు మా చిన్నది ఇద్దరు అయితే ఆడుకుంటాడు మంచిగా. ఆడుకుంటావా రోజును? పని చేస్తున్నాయి సెల్లులు చూడండి. అగో అగో ఇట్లా వత్తాలే చిన్న పోలీస్ జీప్ ఎలా అవుతాను చిన్ను? ఇప్పుడు పని చేస్తుంది అనుకుంటా. ఆగో, నీకే ఇస్తావు. ఆగో, నీకే ఇస్తావు. ఇగో నీకే ఇస్తానే. ఆగో, ఇస్తావు. నువ్వు వద్దు. ఇప్పుడు మా చిన్నగాడు చూడు నడిపి పెడతాడు. ఇంకేదొత్తు, దీన్ని ఒత్తు. ఒకటే, ఒక్కదాని ఒత్తు. ఇది ఒక్కటి ఒత్తు, గిదొత్తు, ఒత్తు, ఒత్తి పట్టు అట్లనే ఒత్తు. గట్ల కాదు, ఇగో గిట్లా ఇట్లా ఒత్తాలి. కాల్ చేయి, ఖాళీ వెనకకు. నువ్వు వద్దు, వద్దు, గట్టి వద్దు. అరే దీన్ని వద్దు, అది ఇది వద్దు, వద్దు. చూడండి మా చిన్నిగాడు అయితే ఇప్పుడే సరే రెండు మూడు సార్లు చూపెట్టినాక దాన్ని ఇట్లా స్టీరింగ్ అయితే చేస్తాడు. పోలీస్ కార్ అయితే ఎలా ఉందో చూసిరు కదా, చాలా బాగుంది కదా, ఎలా ఉందో చూడండి. దీనికి ఇట్లా రిమోట్ మన స్టీరింగ్ టైప్ ఇక్కడ ఇచ్చిండు. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మనం మర్చిపోకండి.